Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను ఏడో భాగాన్ని వినేద్దాం. మేఘనాతో మాట్లాడడం పూర్తయిన తర్వాత నేరుగా సంజన దగ్గరికి వెళ్ళాడు చందు. అప్పటిదాకా వాసు గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ చిన్నగా నిద్రలోకి జారుకుంది. అలా టేబుల్ మీద పడుకున్న సంజనను చూసి చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ చెవి దగ్గరకు వచ్చి భౌ అంటూ అరిచాడు ఒక్కసారిగా. సంజన పెద్దగా రియాక్ట్ కాకపోవడంతో ఏంటి నువ్వు భయపడలేదా అన్నాడు ఆశ్చర్యంగా. దీన్ని మించిన భయం లైఫ్లో చాలానే చూసా అంది నిరాశగా. తను డల్గా ఉండడం, అలా మాట్లాడడం ఎందుకో నచ్చలేదు. తన మూడ్ని మార్చడానికి అన్నట్లు నీకో సర్ప్రైజ్, పదా వెళ్దాం. ఎక్కడికి అంది అయోమయంగా. ఏమ్మా మనదే స్కూలు? స్కూల్లో నేర్పించలేదా? సర్ప్రైజులు అనేవి సడన్గా ఇస్తారు. ఇలా ఎక్కడికి ఏంటి అని అడగకూడదు. మీ పంతులు గారు చెప్పలేదా ఏంది? చందు అలా అనడంతో పక్కన నవ్వేసింది ఒక్కసారిగా. ఏందమ్మా నవ్వుతున్నావు? ఆహాహా, ఏం లేదు, రెడీ అయ్యి వస్తాను కూర్చో. లోపలికి వెళ్తున్న తనని చూస్తూ నవ్వితే ఎంత బాగుంది, సైలెంట్గా అని కూర్చుంది పిచ్చి పిల్ల అనుకుంటూ గది మొత్తం ఒకసారి పరికించి చూశాడు. సెల్ఫ్లో తెలుగు ఇంగ్లీష్ నవలలు కలిసి కలిసి ఉన్నాయి. ఒక సైడ్కి మాత్రం పద్ధతిగా పెట్టుకున్న డైరీ కనిపించింది. చేతిలోకి తీసుకుని మొదటి పేజీ తెరిచాడు. తెల్లటి కాగితం మీద ఎర్రటి అందమైన అక్షరాలు. ఈ చిన్ని జీవితంలో ఎన్నో ఆశలు, ఇంకెన్నో కోరికలు. అందమైన మనసుకే గనక మాటలు వస్తే రాయడానికి కొన్ని వేల పుస్తకాలు కూడా సరిపోవేమో. అబ్బో అనుకుంటూ ఇంకో పేజీ తిప్పాడు. నీలం రంగులో నాకొచ్చే కలల్లో ఒక కల ఎప్పటికీ మర్చిపోలేను. చల్లటి గాలి, వెన్నెల వెలుగులో సముద్రపు ఒడ్డున ఇసుక తిన్నెల్లో కూర్చొని అందమైన నక్షత్రాలను లెక్కబెట్టడంలో సతమతమవుతున్న నన్ను నువ్వు మైమరిచి చూడడం ఎంత అదృష్టం. ప్రకృతిని నేను చూస్తుంటే నాలో ఉన్న ప్రకృతిని నువ్వు చూడడం నిజంగా గొప్ప విషయం కాకపోతే ఇంకేంటి? టక్కున డైరీ మూసేశాడు. తను వచ్చేటప్పటికి ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్న చందుని చూస్తూ, ఏంటి తీవ్రంగా ఆలోచిస్తున్నావు అంది. ఇన్ని పుస్తకాలు స్టైల్ కోసం పెట్టినవా లేకపోతే నిజంగా చదవడానికి పెట్టావా అని చిన్న డౌటు. సంజన గుర్రుగా చూడటంతో, తమాషా కన్నాలే అమ్మా, పుస్తకాలు చదవడం అలవాటు లేదా? లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపడంతో, అయినా పర్లేదు ఈ పుస్తకం చదువు అని చేతిలో పెట్టి చెవిలాగి చదవకపోతే చంపేస్తా అన్నది. అబ్బా సరే సరే రాక్షసి, వెళ్దాం పదా అంటూ సంజనను తీసుకెళ్లాడు. బైక్ ఒకచోట ఆపి సంజన కళ్ళ మీద చేతులు ఉంచి చిన్నగా నడిపిస్తున్నాడు. అబ్బా సర్ప్రైజ్ చూపించచ్చు కదా, చచ్చిపోతున్నాను. వచ్చేసాము అంటూ కళ్ళ మీద ఉన్న చేతిని ఒక్కసారిగా తీసేశాడు. ఎదురుగా ప్రశాంతమైన సముద్రం కనపడగానే వెర్రి ఆనందంతో thank you, thank you so much Chandu, నిజంగా నేను ఎక్స్పెక్టే చేయలేదు అసలు, thank you so much bestie అంటూ పట్టరాని ఆనందంతో చందుని హత్తుకుంది. తను ఒక్కసారిగా హత్తుకోవడంతో గుండె ఆగినంత పని అయిపోయింది చందుకి. ఒక్క క్షణంలో మళ్ళీ నార్మల్గా సెట్ అయిపోయాడు.
తన కాళ్ళను తాకాలని చూస్తున్న అలలను ఊరిస్తున్నట్టు అందకుండా వెనక్కి వెళ్తుంది. మళ్ళీ అవి లోపలికి వెళ్ళగానే పట్టుకోమన్నట్టు కాళ్ళు ముందుకు చాచింది. అదో చిన్నపిల్లల ఆటలాగా సరదాగా సంజన చేస్తున్న పనిని గమనిస్తూ తనలోనే తాను నవ్వుకుంటున్నాడు. అలా చాలాసేపు ఆటలు ఆడుకుంటూ గడిపేస్తున్న తనని చూస్తూ, రాగానే ఫోటో సెషన్ పెడతావు అనుకున్నా, కానీ మీరేంటి మేడం అన్నాడు నవ్వుతూ. ఫస్ట్ ఎంజాయ్ చేయాలి, ఆ తర్వాత ఫొటోస్ అంటూ తన పనిలో తను మునిగిపోయింది. చుట్టూ గమనిస్తున్నాడు. ఎవరికి వాళ్ళు ఫొటోస్ తీసుకోవడంలో బిజీ బిజీగా ఉన్నారు. ఆ ప్లేస్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తుంది సంజన. ఒక్కతేనేమో అనిపించింది. ఎందుకో సంజన చాలా డిఫరెంట్గా అనిపించింది ఆ క్షణంలో. ఫోన్ రింగ్ అవడంతో ఈ లోకంలోకి వచ్చింది. తీసి చూస్తే వాసు. స్క్రీన్ మీద నెంబర్ కనపడగానే సంజన ముఖం చందమామలా వెలిగిపోయింది. అప్పటిదాకా వాసు మీదున్న కోపం మర్చిపోయి, హే వాసు, బీచ్ దగ్గర ఉన్నాను, చాలా చాలా బాగుంది తెలుసా అంటూ పట్టరాని ఆనందంతో ఫోన్లో మాట్లాడుతూ ఎంత దూరం వచ్చిందో తనకే తెలీదు. సంజన కనపడకపోవడంతో ఒక్కసారిగా కంగారు పడ్డాడు. అటూ ఇటూ చూస్తున్నాడు, ఎక్కడా కనిపించట్లేదు. ఆహా, ఎక్కడికెళ్ళింది? చందు కూల్ కూల్, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. కంగారు పడుతున్న మనసుని అదుపులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తే చుట్టూ పరిగెత్తుతూ వెతుకుతున్నాడు, ఎక్కడా కనిపించట్లేదు. ఆ అని గట్టిగా అరుస్తూ పక్కకి తిరిగాడు. అల్లంత దూరంలో సంజన కనపడడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి రొప్పుతూ ఎదురుగా నిలబడ్డాడు. ఏమైంది అడిగింది కంగారుగా. ఎక్కడికి వెళ్ళావు? కోపంతో అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. వాసు ఫోన్ చేస్తేను. మాట పూర్తి కాకముందే, హా చేస్తే కుదురుగా కూర్చొని మాట్లాడలేవా? అరే ఊరిగాని ఊరు, ఒక్కసారిగా కనపడకపోతే ఎంత టెన్షన్. నా దగ్గర నీ నెంబర్ కూడా లేదు ఫోన్ చేయడానికి. వాసు ఫోన్ చేశాడంట వాసు అంటూ విసురుగా వెళ్ళిపోతున్న చందు చేయి పట్టుకుని సారీ అంది పశ్చాత్తాపంగా. నీ సారీ నాకేం అవసరం లేదు. చేయి విదిలించుకుని గట్టు మీద కూర్చున్నాడు. సారీ చెప్పాను కదా, నీ కోపం తగ్గాలంటే ఏం చేయాలో చెప్పు అంది బ్రతిమలాడుతున్నట్టు. అవసరం లేదన్నానా అని గట్టిగా అనేసరికి సంజన కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. వాటిని చూడగానే సారీ సారీ, నాదే తప్పు, నేను అలా గట్టిగా అరుచుండాల్సింది కాదు, ప్లీజ్ ఏడవకు, ప్లీజ్ ఇటు చూడు, నా కళ్ళు చూడు అంటాడు. చెవులు పట్టుకుని సారీ సారీ, ఇంకెప్పుడు కోప్పడను ప్రామిస్ అంటాడు. గుంజులు తీ. గుంజుల్లా? గుంజిళ్ళు తీస్తూ, ఇదేంద్రా నాయన, నేను బ్రతిమలాడించుకోవడం పోయి ఇలా గుంజిళ్ళు తీయడమేంటి? ఇంకా నయం, ఇది టీచర్ అయితే పిల్లల్ని చావగొట్టేది, ఫ్రెండ్స్కే ఇన్ని పనిష్మెంట్ ఇస్తుంది అంటూ గొనుక్కుంటూ చందుని చూస్తూ తనివి తీరా నవ్వుకుంది సంజన.
వాసుకి గుడికి వెళ్ళాలనిపించింది. మేఘనను కూడా వెంట రమ్మని పిలుద్దామనుకున్నాడు. మళ్ళీ అంతలోనే తాను డల్లుగా ఉండడం చూస్తే తట్టుకోలేదు. ఎందుకులే ఒంటరిగా వెళ్తేనే బెటర్ అనుకుని గుడికి వెళ్ళాడు. మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుని మెట్ల మీద కూర్చున్నాడు ప్రశాంతంగా. గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది తనకి. వెనక నుంచి ఆ రెండు కళ్ళు వాసుని ప్రేమగా చూస్తున్నాయి. ఎవరో తనని గమనిస్తున్నట్లు అనిపించడంతో టక్కున వెనక్కి తిరిగాడు. అతడలా సడన్గా చూడడంతో కొంచెం కంగారు పడిన రెప్పపాటు కాలంలో తేరుకుని, ఏంటి వాసు ఒక్కడవే వచ్చావు, మేఘన రాలేదా అంది. మేఘన ప్రస్తావన తేవడం ఇష్టం లేదు కానీ ఏదో ఫార్మాలిటీగా అడిగింది. తనకు చెప్పలేదు, చెప్తే ఎగిరి గంతేసి మరీ వచ్చేసేది. మరి ఆకాష్ ఎక్కడా? అటూ ఇటూ చూశాడు తడబడుతూ. తనకు చెప్పలేదు నేను కూడా. అయినా విచిత్రం కదా, వాళ్ళిద్దరూ రాలేదు, మనిద్దరం వచ్చాం, మనది సూపర్ జోడీ అంటూ తుంచిన కొబ్బరి ముక్కను వాసు నోట్లో పెట్టింది ఒక్కసారిగా. తన అలా చేస్తుందని ఊహించని వాసుకి కొంచెం ఇబ్బంది కలిగింది. ఇబ్బందిగా తను చూడడంతో, ఒసేయ్ మరీ అంత ఫాస్ట్గా ఉంటే గురుడు దడుచుకుంటాడు. కొంచెంసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వాసు. కాలేజీలో మేఘన కోసం వెతుకుతున్నాడు. ఆ రెండు కళ్ళు వాసుని చూస్తూ, ఏంటి వాసు మా మేఘన కోసం వెతుకుతున్నావా? చిన్నగా నవ్వాడు. తను కాలేజీకి రాలేదుగా, వాళ్ళ బావ వచ్చాడు. ఇంకా తనెందుకు వచ్చిద్ది కాలేజీకి? వాళ్ళ బావంటే తనకి పంచప్రాణాలు. వాసులో ఎలాగైనా పొసెసివ్నెస్ పుట్టించాలనుకుంది. వాసు మాత్రం నిశ్చలంగా ఒక నవ్వు నవ్వి సరే బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న వాసు వైపే చూస్తూ, నువ్వు నాకే సొంతం కావాలి. మేఘన ప్రతి విషయాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నిన్ను తన నుంచి దూరం చేసి నేను దగ్గరవ్వాలి. మేఘన ఫోన్ చేసి, ఏంటి నా కోసం కాలేజీలో వెతుకుతున్నావా? నేను 2 డేస్ రాలేను, మా బావ వచ్చాడు సడన్గా అంది దిగులుగా. అమ్మో 2 డేసా? నిన్ను చూడకుండా నా వల్ల కాదు. మాట పూర్తి కాకముందే, ఈ 2 రోజులు మనం ఈవినింగ్ కలుద్దాం ఓకేనా అంది ఉత్సాహంగా. నా బుజ్జి బంగారానివే, నా మనసు నీకు బాగా తెలుసు. నీ బంగారాన్ని కదా నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? లవ్ you మా అన్నాడు ప్రేమగా. లవ్ you two, evening కలుద్దాం బాయ్ అని ఫోన్ పెట్టేసి టైం వంక అలానే చూస్తూ, ఎప్పుడు సాయంత్రం అయ్యిద్ది, నేనెప్పుడు వాసుని కలవాలి? ఒసేయ్ కొంచెం ఫాస్ట్గా తిరగవే, నీకు దండం పెడతాను. ఓ 10 నిమిషాలు అలానే చూసింది. సమయంలో పెద్దగా మార్పు రాకపోవడంతో ముళ్ళుని టకటకా తిప్పేద్దామన్నంత కోపం వచ్చింది. ఏంటే తింగరబుచ్చి, పెద్ద సీరియస్గా ఆలోచిస్తున్నావు? అయినా నీ ఫేస్కి సీరియస్నెస్ సూట్ కాదులే. బౌల్లోని ఐస్ క్రీమ్ తింటూ పక్కకొచ్చి కూర్చున్నాడు వరుణ్. అవునా, ఇలా చిన్న పిల్లాడిలా ఐస్ క్రీమ్ తినడం నీ ఫేస్ కూడా సూట్ అవ్వదులే, అయినా మేము చూడట్లేదా?
అంటూ భుజం మీద కొట్టి చేతిలో ఉన్నదాన్ని లాక్కుని తింటూ, అయినా ఒక మెసేజ్ లేదు, ఒక ఫోన్ లేదు, సడన్గా ఊడిపడ్డావేంట్రా? నీ మీద ప్రేమతో నిన్ను చూడాలని సడన్గా వచ్చేశాను అంటూ ముందుకు పడిన జుట్టుని సవరిస్తున్న వరుణ్ చేతుల మీద కొట్టి, ఈ ఫిల్మీ డైలాగ్స్ని హసీనా పడిపోతుందేమో. నేను కాదు. అబ్బా, నేనైనా మర్చిపోతానేమో కానీ నువ్వు మాత్రం మర్చిపోవే బాబు. నాకు ఇంకోటి కూడా గుర్తుంది అంటూ ముసిముసిగా నవ్వింది. తనేం చెప్తుందో ఊహించిన వాడిలా, మేఘ వద్దు ప్లీజ్ మేఘన, నీకు దండం పెడతాను బాబు అంది. అది మాత్రం చెప్పకు. ఉండు బావా, నీ ఎదవ మొహమాటం నువ్వును. నేను మంచి ఫ్లోలో ఉన్నాను ఆగు. గొంతు సవరించుకుంటూ, హసీనా హసీనా నువ్వే నా ప్రేమ ఖజానా అంటూ, వాహ్వా వాహ్వా బావా, 16 ఏళ్ల వయసులోనే ఇంత ఫీల్తో చించేశావంటే నువ్వు సూపర్ బావా. మేఘనా పడుతున్న అవస్థను చూస్తూ, ఎందుకే అంత కష్టపడుతున్నావు? నవ్వు ఆపుకోవడానికి నవ్వే ఇంకెందుకు? వరుణ్ అలా అనగానే బల్లున నవ్వేసింది మేఘన ఒక్కసారిగా నవ్వుకుంటూ, ఇంకెన్ని అమ్మాయిల మీద ఇంకెన్ని కవితలు రాసావు బావా? లేదే, హసీనా నా ఫస్ట్ క్రష్. తనను చూసినప్పుడు కలిగిన ఫీల్ ఇంకా ఎవరిని చూసినా రాలేదు. She is most beautiful in the world నా కళ్ళకి. ఆ నవ్వు, ఆ కళ్ళల్లోని అమాయకత్వం నాకిప్పటికీ గుర్తు అంటూ తన్మయత్వంగా చెప్పుకుంటూ పోతున్న వరుణ్ణి చూస్తూ, ఇందాక మర్చిపోయావు అన్నావు అంది చిన్నగా నవ్వి. ఫస్ట్ క్రష్ అంత ఈజీగా మర్చిపోలేరు. ఎవరైనా మర్చిపోయారని చెప్పినా అది అబద్ధమే అవుతుంది. మరి హసీనా ఏమైంది అంది మేఘన. ఇంటర్మీడియట్ పూర్తి అయిపోయింది. దాంతోపాటు వాళ్ళ నాన్న కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది. నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది. అదే నా చివరి వీడ్కోల్. సారీ బావా, తనని గుర్తు చేసి బాధ పెట్టాను కదా అంది బాధగా. ఇది బాధ కాదు, తను గుర్తొచ్చినప్పుడల్లా నా ఫేస్లో చిరునవ్వు అంతే. మూడ్ని మార్చడానికి ఇంకేంటి తింగరబుచ్చి విశేషాలు అన్నాడు వరుణ్. వరుణ్ మాటలతో కాలమే తెలియడం లేదు. సాయంత్రం అయింది. రెడీ అయ్యి బయటికి వెళ్తున్న మేఘనాతో, నీకోసం నేను వస్తే నన్ను వదిలేసి వెళ్తున్నావా అన్నాడు. నువ్వు వచ్చావనే కదా ఇవాళ కాలేజీకి వెళ్ళనిది. ఫ్రెండ్స్ అందరం కలుద్దామని ప్లాన్ వేసుకున్నాం బావా, అందుకే వెళ్తున్నా అంది ఏం చెప్పాలో తెలియక. మీ బ్యాచ్ని కూడా నాకు పరిచయం చేయి, ఉండు డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అంటూ వరుణ్ లోపలికి వెళ్ళాడు. అబ్బా ఇప్పుడేం చేయాలి అనుకుంటూ సంధ్య ఇషితకు కాన్ఫరెన్స్ కాల్ చేసింది. హలో హలో. అబ్బా ఈ హలోల తర్వాత ముందు చెప్పేది వినండి. మా బావ మిమ్మల్ని పరిచయం చేయమంటున్నాడు. నేను మా బావ వస్తున్నాం. మీ బావ మమ్మల్ని కలవడం ఏంటే అయోమయంగా అడిగింది ఇషిత. నాకేదో తేడా కొడుతుంది, ఇప్పుడు నిజం చెప్పవే అంది సంధ్య. హిహిహి, ఇప్పుడు వాసుని కలుద్దామని బయలుదేరాను. కానీ మధ్యలో మా బావ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక ఫ్రెండ్స్ని కలుద్దామని వెళ్తున్నానని చెప్పా. తను కూడా వస్తానని చెప్పాడు. మీరు మా బావని మాటల్లో పెడితే నేను నా బంగారం కొంచెంసేపు మాట్లాడుకోవచ్చు అని చిన్నగా రాగాలు తీసింది మేఘన. నీ అంకమ్మ, హా, ఆ తిట్లన్నీ వచ్చాక తీరిగ్గా వింటాను, బాయ్ బాయ్. ఓయ్ చెప్పడం మర్చిపోయాను, మీ వాళ్ళని తీసుకురండి అంటూ ఫోన్ పెట్టేసింది. అందరూ రెస్టారెంట్లో కలుసుకున్నారు. వాసుకి ఫేవరెట్ కలర్ చుడిదార్తో తనొస్తే తన ఫేవరెట్ కలర్ షర్ట్తో అతడు రావడంతో ఇద్దరు ముసిముసిగా నవ్వుకున్నారు. అందరినీ పరిచయం చేసింది వరుణ్కి. అందరి కోసం ఏదైనా తీసుకుని వస్తాను ఉండండి అంటూ వెళ్ళిపోతున్న మేఘనతో, నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు? అరే వాసు నువ్వు కూడా తోడుగా వెళ్ళరా అన్నాడు సందీప్. వాసు చైర్లో నుంచి పైకి లేస్తూ thank you రా బావా అన్నాడు సందీప్ మాత్రమే వినిపించేలా. సందీప్ కళ్ళతోనే you are welcome అన్నాడు. వెనకాలే వస్తున్న వాసుని షర్టు బాగుంది అంది కళ్ళెగరేస్తూ. ఎందుకో బాగోదు, నా గర్ల్ ఫ్రెండ్ ఫేవరెట్ కలర్ కదా అన్నాడు నవ్వుతూ. కావాలని ఆ గర్ల్ ఫ్రెండ్ పేరేమిటో ఆలోచిస్తున్నట్టు ఫోజులు కొడుతూ తనకు చాలా నిక్నేమ్స్ ఉన్నాయి. బేబీ, బుజ్జి బంగారం, తింగరి పిల్ల. లాస్ట్ పేరుకి కొద్దిగా కోపంగా చూస్తూ నేను తింగరదానా అంటూ భుజాల మీద టపీ టపీమని కొట్టింది. నా తింగర పిల్ల ఓకేనా అన్నాడు వాసు తన చేతుల్ని పట్టుకుని. వాసు బుగ్గలని లాగుతూ you are my తింగర బుచ్చి అంటూ నవ్వింది. అలా 10 నిమిషాలు నవ్వుతూ మాట్లాడుతున్న తర్వాత, పద పాపం మీ బావకి బోర్ కొడుతుందేమో, సందీప్ గాడు మైండ్ తినేసుంటాడు ఆల్రెడీ. వాళ్ళిద్దరూ వెళ్ళేసరికి ఏం బావా రేపేంటి ప్లానింగ్ అన్నాడు సందీప్ వరుణ్తో. ఏం లేదు బావా, రేపు ఇంటర్వ్యూ ఉంది, దానికి అటెండ్ అవ్వాలి, ఆల్ the best అన్నారు అందరూ ఒకేసారిగా. వరుణ్ కూడా ఆ బ్యాచ్లో తొందరగానే కలిసిపోయాడు. వాసు అన్యమస్కంగానే రెడీ అవుతున్నాడు కాలేజీకి వెళ్ళడానికి. మేఘన రానని చెప్పడంతో కాలేజీకి వెళ్ళాలి అనిపించట్లేదు. సందీప్ ఒకటే గోల, నువ్వు రాకపోతే బోర్ కొట్టేదిరా మామ, రా మామ, అయినా రేపటి నుంచి మేఘన వచ్చిద్ది కదా కాలేజీకి, ఈ ఒక్కరోజే కదా అన్నాడు సందీప్. ఇలా ఆలోచిస్తూనే బైక్ స్టార్ట్ చేశాడు. అవతల ఆ రెండు కళ్ళు వాసు కోసం ఎదురు చూస్తున్నాయి. కావాలనే బస్ మిస్ చేసుకుంది. అబ్బా వీడేంటి ఇంకా రావట్లేదు, అనవసరంగా బస్ మిస్ చేసుకున్నాను అని మనసులో అనుకుంటూ ఉండగా వాసు కనిపించడంతో హమ్మయ్య బ్రతికించాడులే. షేర్ ఆటోల కోసం ఎదురు చూస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్న ఆమె దగ్గరికి వచ్చి ఏంటి ఇక్కడున్నావు అన్నాడు వాసు. అప్పుడే చూస్తున్నట్టు హాయ్ వాసు, అది బస్ మిస్ అయింది, ఆటోల కోసం చూస్తున్నాను అంది అటు ఇటు చూస్తూ. అతడేం మాట్లాడకపోవడంతో ఏంటి వీడు ఎక్కమని అడగడా ఏంటి, కొంపదీసి అలానే చూస్తున్నాడు కానీ ఏం మాట్లాడట్లేదే, తనలో తాను మతన పడిపోతుంది. రా ఎక్కు, మాట పూర్తి కాకుండానే టక్కున ఎక్కేసి కూర్చుంది. ఎక్కినప్పటి నుంచి మాట్లాడుతూనే ఉంది. ఈ వాగుడుకాయని ఎలా భరిస్తున్నాడో ఏమో పాపం ఆకాష్ అనుకున్నాడు. నీకు ఇప్పటికే ఆకలేసుండాలి అన్నాడు ఆలోచిస్తున్నట్టు. నీకెలా తెలుసు అంది ఆశ్చర్యపోతున్నట్టు కళ్ళు పెద్దవి చేసి అడిగింది. వాసు మొదటిసారిగా తన గురించి ఆలోచించడం చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇలా వాగుతుంటే ఎందుకు ఆకలిగా అనిపించదు అన్నాడు నవ్వుతూ.
అంటూ మూతి ముడుచుకుంది. ఓ బైక్ ఒక చోట ఆపి లోపలికి నడిచారిద్దరు. ఎదురుగా మంచి ఫుడ్ పెట్టుకుని కూడా తన వైపు చూస్తూ ఉండడంతో తిను, నా వైపు చూస్తే ఆకలి తీరిపోతుందా ఏంటి అన్నాడు. నిజంగా నిన్ను చూస్తుంటే నా ఆకలి తీరిపోతుందిరా అనుకుంది మనసులో. పైకి మాత్రం నిన్న ఏదో చేస్తుంటే వేలు కట్టయిపోయాయి, కొంచెం తినిపించవా ప్లీజ్ అంది బ్రతిమలాడుతున్నట్లు. తన అలా అడిగేసరికి చేసేదేం లేక తినిపించడం మొదలుపెట్టాడు. రెండు ముక్కలు బాగానే తింది. మూడో ముక్క దగ్గరికి వచ్చేసరికి వాసుకి చుక్కలు చూపించింది. కావాలని వేళ్ళకి పెదాలు తగిలించడం చేసేసరికి వాసు అయోమయంగా గురి అయ్యాడు. ఏందిరా నాయన, ఇది కావాలని చేస్తుందా లేకపోతే తెలియకుండా అలా జరిగిపోతుందా ఏమీ తెలియట్లేదు. ఈ గందరగోళంలోనే తినిపించడం పూర్తి అయిపోయింది. ఇప్పుడు కొంచెం రిలాక్స్గా అనిపించింది. వెళ్దామా అన్నాడు. అప్పుడేనా, ఇంకొంచెం సేపు కూర్చుందాం అంది. అవతల కాలేజీకి టైం అవుతుంది, పద పద అన్నాడు చిరాగ్గా. ఆ మేఘనాతో అయితే గంటలు గంటలు మాట్లాడతావు కదరా, నాతో ఏమైంది, ఒక గంటలోనే కాలేజీ గుర్తొచ్చిందా? తనలోనే తాను అనుకుని వీడి పని చెప్తానుండు అనుకుంటూ ముందు వాసు వెళ్తున్నాడు. తన వెనకాలే వస్తూ వస్తూ కావాలనే బెంచ్ కొట్టుకుని అబ్బా అంటూ గట్టిగా అరిచింది. ఏమైంది అంటూ పడిపోతున్న తనని పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టి ఏమైంది సడన్గా అలా అరిచావు అన్నాడు అయోమయంగా. కాలుకి బెంచి తగిలింది. అబ్బా చాలా నొప్పిగా ఉంది, నడవలేకపోతున్నాను. మరిప్పుడు ఎలా? నేను ట్రై చేస్తాను అంటూ చిన్నగా లేచి నిలబడింది ఒక కాలు మీద. బ్యాలెన్స్ తప్పిపోయి వాసు మీద పడబోయింది. అంతలోనే అతడు ఆమె చేతుల్ని పట్టుకుని అసలు నిలబడలేకపోతున్నావు, ముందు నువ్వు కూర్చో అంటూ కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తున్న వాసుని పర్లేదు ఎలాగోలా నడుస్తానంటూ వాసు భుజం చుట్టూ చేతులు వేసింది ఆసరాగా అన్నట్లు. తన చుట్టూ అల్లుకున్న చేతుల్ని విడిపించుకుని ముందు నువ్వు కూర్చో, తర్వాత చెప్తాను, కూర్చో అంటూ బలవంతంగా కూర్చోబెట్టి ఆకాష్కి ఫోన్ చేయి, నీకు సపోర్ట్గా ఉంటుంది అన్నాడు వాసు. తనెందుకు అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న తనను వారిస్తున్నట్లుగా చేయమన్నానా చెయ్యి అన్నాడు వాసు కోపంగా. నా దగ్గర ఫోన్ లేదు అంది అంతే చిరాగ్గా. నా ఫోన్తో చెయ్యి అంటూ ఫోన్ ఇచ్చి పక్కకు వెళ్ళిపోయాడు. ఫోన్ ఇవ్వకుండా ఉండాల్సిందేమో వాసు. నేనే మరి ఓవర్ యాక్షన్ చేశాను, వాడి మీద పడిపోవడంతో వాడికి డౌట్ వచ్చిందేమో అనుకుంది మనసులో. తనకు తానే వెయ్యి వెయ్యి తిట్టుకుని ఆకాష్కు ఫోన్ చేసింది రమ్మని. వాసు బిహేవియర్తో చిరాకు చిరాగ్గా అనిపిస్తుంది. అంతలోని మెసేజ్ రింగ్ టోన్ రావడంతో అప్రయత్నంగా ఓపెన్ చేసి చూసింది. ఫోటో ఉంది. అది చూడగానే దిమ్మ తిరిగినంత పని అయిపోయింది. ఓ 2-3 నిమిషాలు మెదడు పని చేయలేదు. వన్స్ పని చేయడం మొదలుపెట్టాక తను చేసిన మొదటి పని ఆ ఫోటోని తన నెంబర్కి సెండ్ చేసుకుంది. చకచక వాసు మొబైల్లో ఆ ఫోటోని డిలీట్ చేసేసింది. ఆ ఫోటోని చూస్తుంటే తనని చంపుదామన్నంత కోపం కలిగింది. అంతలోని వాసు వచ్చి ఫోన్ చేశావా అన్నాడు.
అదే ఫోన్ చేశావా అని అడుగుతున్నా. ఆ చేశాను చేశాను అంది తడబడిపోతున్నట్లుగా. వాసు మాటలు తన చెవిదాకా చేరట్లేదు. కళ్ళ ముందు ఆ ఫోటోని మెదులుతుంది. ఆకాష్ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరి వంక అదోలా చూసి వెళ్దామా అన్నాడు మామూలుగా. అక్కడ ఏం జరిగిందో అతనికి డీటెయిల్గా చెప్పలేదు తను. తనకు దెబ్బ తగిలిందని అతనికి తెలియదు. ఆ వెళ్దాం పదా అంటూ హడావిడిగా ఆకాష్ బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. దెబ్బ తగిలి తను యాక్టింగ్ చేస్తుందన్న విషయం కూడా మర్చిపోయింది ఆ హడావిడిలో. వెళ్ళిపోతున్న తన వైపే చూస్తూ, అదేంటి ఇప్పుడు దాకా నొప్పి నొప్పి నడవలేకపోతున్నానంది, ఇప్పుడు మామూలుగా వెళ్ళిపోయిందేంటి ఆలోచనలో పడ్డాడు వాసు. ఆకాష్ ఏదో మాట్లాడుతున్నాడు. అతనికి సమాధానం చెప్పకుండా మౌనంగా కూర్చుంది. ఆలోచిస్తున్న కొద్దీ మెదడు బరువెక్కిపోతున్నంత ఫీలింగ్ కలిగింది. కానీ ఆలోచిస్తున్న కొద్దీ ఒకవైపు ఆనందం, ఒకవైపు కన్ఫ్యూజన్. ఈ ఫోటోతో ఏం చేయొచ్చో తనకు బాగా తెలుసు. కానీ ఈ పని తను చేయడం కన్నా వేరే వారితో చేయిస్తే బెటర్, తన చేతులకి మట్టంటకుండా ఉంటుంది అనుకుంది. కానీ తనకు సహాయం చేసేది ఎవరు? ఫ్లాష్ లైట్ లాంటి ఆలోచన తలుక్కున మెరిసింది. అతడి పేరు గుర్తుకు రాగానే ఆ పనికి వీడైతేనే కరెక్ట్ అనుకుంది. కాలేజీకి రాగానే ఆకాష్ని పట్టించుకోకుండా గబగబా మెట్లెక్కి జూనియర్ క్లాస్లోకి వెళ్ళిపోయింది. నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అంది అతడితో. అతడికి కొంచెం ఆశ్చర్యం కలిగింది. ఏంటో ఇక్కడే మాట్లాడు అన్నాడు తల పొగరుగా. మేఘన గురించిన విషయం అంది కాస్త కోపంగా. మేఘన గురించి అనగానే వడివడిగా తనని బయటికి తీసుకెళ్ళి, ఆ ఏంటి ఇప్పుడు చెప్పు అన్నాడు ఆత్రంగా. తనేం చెప్పకుండా సైలెంట్గా ఫోన్ తీసి ఫోటో చూపించింది. ఫోటో అతడి నెంబర్కి సెండ్ చేసి కేర్ఫుల్గా హ్యాండిల్ చేయి అని చెప్పి వెళ్ళిపోతున్న తననే చూస్తూ వెనక్కి నుంచి దీంతో నీకొచ్చే లాభం ఏంటి అన్నాడు ఆసక్తిగా. వెనక్కి తిరగకుండానే నాకు వచ్చే లాభ నష్టాలు నీకు అనవసరం అని చెప్పి వడివడిగా వెళ్ళిపోయింది. ఇవేవీ తెలియని మేఘన తాపీగా రెడీ అయ్యి వరుణ్కి తోడుగా ఇంటర్వ్యూకి వెళ్తుంది. చాలామంది క్యాండిడేట్స్ ఉండడంతో తన పేరు వచ్చేదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది వరుణ్. ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. జాబ్ కొట్టేశాడు. ఆనందంగా ఆ విషయం మేఘనాతో చెప్పి క్యాంటీన్కి తీసుకెళ్లాడు. అక్కడ ఫుడ్ అంతా బాగోకపోవడంతో ఇంటి దారి పట్టారు. వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేకుండా సంజన, చందు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. చందు కోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తుంది సంజన. నిన్నే చెప్పాడుగా తొందరగా రెడీ అయి ఉండమని, చాలా టైం అవుతుంది, ఇంకా రాలేదేంటి అనుకుంటూ చందు దగ్గరికి వెళ్ళింది. ఒక చేత్తో పుస్తకం పట్టుకుని ఇంకో చేయి గడ్డం కింద ఆనించుకుని పుస్తకం చదవడంలో మునిగిపోయాడు. అతన్ని అలా చూడగానే నవ్వొచ్చింది సంజనాకి. అతడి ఎదురుగా నిలబడింది. కన్నెత్తి చూడకపోవడంతో పుస్తకాలు చదవడం అలవాటు లేదంటేనే ఇంతలా చదువుతున్నావు, మరి అలవాటుంటే ఇంకెలా చదువుతావో అంది నవ్వుతూ. ఆ మాటలకి తలెత్తి తన వైపు చూశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.